మరి
నమస్తే అండి బాబాయ్ గారు, మీ పేరు?
నా పేరు వెంకటచలమయ్యలే.
ఏం చేస్తుంటారు?
నేను పొలం పని చేసుకుంటాను.
పొలం పని. ఎలా ఉందండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఎలా కొనసాగిస్తున్నారు?
ఇప్పుడు బాగానే ఉంది. మరి ఉండే కొంది ఎట్టుంటుందో.
ఇప్పటికైతే మంచిగానే ఉంది. చేస్తానన్న సూపర్ 6 పరిస్థితి ఏంటంటారు మరి?
కొన్ని అవుతున్నాయి, కొన్ని కాలేదు. అవి కూడా చేస్తాను అంటున్నాడు మరి. మరి చేతడో చేయడం ఇంకా ఉండే కొంది కానీ తేలదు.
అంటే చేస్తాడో చేయడో నమ్మకం లేదు చంద్రబాబు నాయుడు గారి మీద.
చేతడనే నమ్మకం ఉంది. ఇప్పుడు పని మగాలు చేతడనే నమ్మకం ఉంది. మరి కొన్ని చేసిందిగా అప్పటికి, అవి కూడా నిదానంగా చేస్తాడు. మరి ఎన్ని ఒకేనాడు కావాలంటే కావు ఎవరికైనా.
కాదు బాబాయ్, 164 సీట్లు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు కదా, 164 సీట్లు ఇచ్చినందుకు న్యాయం చేస్తున్నాడు ఆయన అసలుకి?
ఇప్పుడు న్యాయం చేస్తాను.
ఏం న్యాయం చేస్తున్నాడు?
ఏ మనం అనుకున్నవి జరుగుతున్నాయి.
4000 పెన్షన్ వస్తుంది,
మరి డబ్బులు ఇస్తానన్ను పెంచిన నెల నెలకి ఇస్తుండు.
నేడు
మరి
గ్యాస్ సిలిండరు.
3000
గ్యాస్ అవి కూడా ఇస్తుండు.
కాదు, 3000 అన్నయ్యే 4 సంవత్సరాలకి ఇచ్చి
మరి
ఏ వ్యత్యాసం ఏమంటావే? గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వాళ్ళిద్దరికి వ్యత్యాసం ఏమంటావు?
ఇప్పుడు ఆయన ఇస్తానని లాట్కి ఇచ్చిండు జగనం.
జగను ఫస్ట్ గీలా
ఈయన ఇస్తానని ఇప్పుడు పట్టులోనే దించుతుండు కొన్ని పటాపట ఇది యాత్రనుగా.
పటాపట దెబ్బ దెబ్బ ఉన్నాయన్నీ.
ఆయన దిగబోయేటప్పటికి ఇచ్చిండు. మూడేళ్ళు అన్నాడు. మూడేళ్ళు ఎప్పుడు దిగబోయే సంవత్సరంలో ఇచ్చిండు. ఈయన పట్టులోనే ఇంక ఇస్తుండు 4,000. ఆయన అన్నమాట చాలా మాట చేస్తుండగా.
ఈ ఉచిత బస్సు సంగతి ఏంటంటావే మరి?
మరి ఉచితం బస్సు ఏం కదా తేలలేం మరి.
అయ్యి లైన్లో పెట్టరా
లైన్లో పెడతానంటుండు. మరి ఎన్ని కావాలి పని మొఖాలు, డబ్బులు కావద్దు.
ఉచిత బస్సు అని చెప్పాడు, ఉచిత బస్సు కూడా అమలు చేయట్లేదు. ప్రతి మహిళకు 1500 అన్నాడు, అది లేదు. 50 సంవత్సరాలకు బీసీలకు పెన్షన్ అన్నాడు, అది లేదు. అమ్మకు వందనం లేదు, అయ్యకు
ఆ 50 సంవత్సరాలకు అన్నయ్య కూడా చేస్తానంటున్నారులే, పెట్టుకోమంటున్నారు. కాగితాలు పెట్టుకోండి పెడుతున్నారుగా, ఇస్తానంటున్నాడు.
వాళ్ళు పెడుతున్నారుగా.
ఇస్తానంటున్నారు. ఇంకేంటంటారు మరి?
అమలు కాగితాలు పెట్టుకుంటున్నారు కదా జనం.
మద్యం పరిస్థితి ఏమంటావే బాబాయ్?
బాగానే ఇప్పుడు బాగానే ఉంది.
మద్యం కూడా రేట్లు నాణ్యమైన మద్యం రేటు ధరలకే.
మా ఒక్క మిరగాయలకి వెనుకాడుతున్నారు.
మిరకాయలకి వెళ్ళే
ఆటికి కాదే మద్యం అంటే మందు.
మందులే. ఆ మందు తగ్గి
మందు కూడా తగ్గిందిలే. మందు కూడా తగ్గించిండు.
ఎంత తీసుకుంటుండే సీసా?
ఆ 150 చేసాను బట్టిలే.
కానీ 99 రూపాయలకే సీసా మందు బుడ్డ అన్నాడు.
అది ఇదిలే లాంటిది ఏది అది రకాలు ఉన్నాయిగా.
అవి వాటిలో చాలా రకాలు తెచ్చి.
అవి గుర్రాలు తాగే మందు.
గుర్రాలు తాగే మందులా? గుర్రాలు కూడా తాగుతాయా?
మరి అవి మరి 99 అంటే మరి తేలిక మందే కదా.
గుర్రాలు తాగుతాయి.
మరి ఆ జగన్ ఉన్నప్పుడు ఆ 99 200 అమ్మిండు. మరి అదే 200 అమ్మింది ఆయాల నిన్నటి దాకా.
ఏం చేస్తాం? రైతుల పరిస్థితి ఏమంటావే? రైతుకు గిట్టుబాటు ధరలు ఉంటున్నాయి ఆ పంటకి?
పర్లేదులే.
ఒక రకంగా.
మిరగాయలు ఒక్కటే దెబ్బ తింటున్నారు. వడ్లకి వడ్లకి పత్తికి ఈ పొలానికి కూడా పర్లేదులే. ఏదైనా అమ్ముకోవాలన్నా 10-15 లక్షలు కొంటున్నారు. అది కూడా పర్లే.